హాయ్ హలో రైతులకు నమస్కారం అండి. సో మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్, నేను బిచ్నాయక్. ఎవరైతే రైతులు ప్రజెంట్ వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ లో మిరపనారు వేసుకోవాలని చెప్పేసి దుక్కులు సిద్ధం చేసుకుంటా ఉన్నారు, మిరపనారు వేసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి కనుక మనం ఈ వీడియోలో మాట్లాడుకున్నట్లయితే ప్రజెంట్ తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తగ్గుముఖం పడతా ఉన్నాయి. ఇంకా రేపటి వరకు అయితే దాదాపు ఈ వర్షాలన్నీ క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందరు దుక్కులు రెడీ చేసుకోవాలని చెప్పేసి సిద్ధమైతా ఉన్నారు. ఇలాంటి టైంలో దుక్కులు రెడీ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే ఉందో ఆఖరి పార్ట్ వచ్చేసి మనం అంటాం కదా, అంటే దుక్కులు సిద్ధం చేసుకుని ఆ తర్వాత నాటేయడమే ఉంటుంది మిరపనారు. సో అందులో మీరు ఏదైనా కాంప్లెక్స్ వేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే ఎకరాకి ఒక బ్యాగ్ వచ్చేసి డిఏపి వేసుకోండి, డయామోనియం ఫాస్ఫేట్. దానికి గాను ఇంకో 1 kg వచ్చేసి మనం భూసార్ అనేది కలుపుకొని మిక్స్ చేసుకొని ఈ రెండు కనుక మీరు మిక్స్ చేసుకొని వేసుకున్నట్లయితే మీరు మిరపనారు ఇది వేసిన తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత ఎలాగో మిరపనారు వేసుకుంటారు. సో ఈ 2-3 రోజులు ప్లస్ మిరపనారు వేసిన తర్వాత ఒక 10 రోజుల తర్వాత మనకు గ్రోతింగ్ అనేది స్టార్ట్ అవుద్ది. సో డిఏపి అనేది ఎప్పుడైనా సరే 10-15 రోజుల తర్వాతనే రిజల్ట్ చూపిస్తుంది కనుక మనం ముందే కనుక వేసుకున్నట్లయితే ఒక 10 రోజుల గ్రోతింగ్ కావాలి కదా, ఆ టైం కల్లా మనకి ఈ డిఏపి పనిచేసి మొక్క గ్రోత్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఎవరైనా వేసుకునే వాళ్ళు ఉంటే ఆఖరి దుక్కిలో డిఏపి దాంతోపాటు ఇది ఏదైతే ఉందో భూసార్ అనేది 1 kg mix చేసుకొని చేసుకోండి. ఎందుకంటే వర్షాలు అధికంగా కురిసే కనుక విల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ సంవత్సరం. సో అందుకని చెప్పేసి ముందు జాగ్రత్తగా మీరు భూసార కనుక వేసుకున్నట్లయితే వేరు వ్యవస్థ మంచిగా డెవలప్ అయ్యి సో దాని మూలంగా మీకు ఎలాంటి విల్టు బారిన పడకుండా మొక్క ఏపుగా పెరగడానికి మంచి గ్రోతింగ్ రావడానికి అయితే 100% ఆస్కారం ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇది వేసుకోండి. ఆ తర్వాత ఎవరైతే మిరపనారు వేసుకుంటా ఉన్నారో సో అలాంటి రైతులు ఏం చేయాలంటే మిరపనారు వేసుకునే ముందు ఖచ్చితంగా మీరు నారు పీకి మొత్తం ఏర్లు ఏదైతే ఉందో నీట్గా కడుగుతారు కదా నీళ్ళలో వేసి, అప్పుడు ఖచ్చితంగా బ్లూ కాపర్ తీసుకొని ఒక హాఫ్ కేజీ ఒక ఎకరం నారుకు గాను బ్లూ కాపర్ తీసుకొని ఒక డ్రమ్ము లాంటిది లేదా ఒక గిన్నె లాంటిది తీసుకొని అందులో మీరు మిక్స్ చేసుకొని ఈ వాటర్లో మిక్స్ చేసుకొని ఆ వేర్లని జస్ట్ ముంచి తీసేయండి. ఎక్కువసేపు ఉంచమాకండి, ఒక 5 సెకండ్లు 10 సెకండ్లు మాత్రమే ఉంచేసి బయటికి తీసేయండి. తద్వారా ఏదన్నా నిమటోడ్స్ కానీ లేదంటే వేరే ఇతరత్ర విల్టుకు సంబంధించిన ఏదైనా అవశేషాలు ఉన్నా కూడా దాని ద్వారా క్లీన్ అయిపోయి ఆ తర్వాత మొక్క ఏపుగా రావడానికి ఈ విల్టు బారిన పడకుండా ఉండడానికి అయితే ఖచ్చితంగా ఆస్కారం ఉంటుందండి. అలాగే ఎవరైతే రైతులు ప్రజెంట్ నారు మీద పండాకు సమస్య వచ్చి ఎవరైతే నారు వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కానీ పండాకు సమస్య ఉంది, సో అలాంటి రైతులు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఒకసారి రిడోమిల్ గోల్డ్ కానీ ప్లాంటోమైసిన్, రిడోమిల్ గోల్డ్ ప్లాంటోమైసిన్ ఒకసారి స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత రోకో ఒకసారి మన రోకో కానీ లేదంటే జెలోరా కానీ ఒకసారి స్ప్రే చేసుకోండి. ఇలా కనుక మీరు మార్చి మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ ఏదైతే ఉందో పండాకు సమస్య కానీ కాండం తెగులు సమస్య కానీ ఇవి దాదాపు పోవడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు గ్రోత్ కావాలి అని చెప్పేసి అనుకుంటే ఒకసారి మ్యారినో కానీ లేదంటే అగ్రోమిన్ మ్యాక్స్ కానీ ఇలాంటి న్యూట్రియన్సే స్ప్రే చేసుకోండి. కింద ఒకవేళ చిన్న నారు ఉందన్న కాంప్లెక్స్ ఎరువు వేసుకోవాలనుకుంటే ఒక ఎకరం నారుకు గాను 1 kg DAP కానీ 14-35-14 కానీ వేసుకోవచ్చు అండి. ఆ తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత మీరు నాటేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది.